హాయ్ అండి, welcome to my channel. ఇంట్లో పిల్లోళ్ళకి తినడానికి ఎన్ని ఉన్నా కూడా ఒక్కొక్కసారి బయట జంక్ ఫుడ్ని ఇష్టపడతారు. అలాంటప్పుడు ఇలా క్యాలీఫ్లవర్తో మంచూరియా చేసి ఇవ్వండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పిల్లోళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారనమాట. చేసుకోవటం కూడా చాలా సింపులే, తప్పకుండా ట్రై చేయండి. ఇలా చేసి పెట్టారంటే ఇంకా బయటివి అస్సలు అడగరనమాట. ఇంకా లేట్ చేయకుండా క్యాలీఫ్లవర్తో మంచూరియా ఎలా చేసుకోవాలో చూపిస్తాను పదండి. ముందుగా ఫ్రెష్గా ఉండే ఒక క్యాలీఫ్లవర్ తీసుకొని దానికి అడుగు వైపు ఉండే తొడాలు మొత్తం తీసేసుకోవాలి. ఈ లోపు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అడుగు నుండే తొడిమెలన్నీ తీసేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న పీసుల్లాగా విడదీసుకొని పెట్టుకోవాలి. ఇలా విడదీసుకునేటప్పుడు కొన్ని పెద్ద పీసులు వచ్చి అలాగే కాడలు కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఆ కాడల్ని కట్ చేసి ఇంకొద్దిగా చిన్న పీసుల్లాగా చేసుకొని పెట్టుకోండి. మరీ పెద్ద పెద్ద పీసుల్లాగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని పెట్టుకోండి. అలాగే స్టవ్ పైన ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులో సగం వరకు నీళ్లు వేసి అలాగే అర స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసి నీళ్ళని బాగా మరగనివ్వాలి. ఇలా నీళ్లు మరుగుతున్న టైంలో కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు ఆ నీళ్ళల్లో వేసేసుకొని ఒక నిమిషం పాటు వేడి నీళ్ళల్లోనే ఉంచుకొని తీసేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల క్యాలీఫ్లవర్లో పురుగులు ఏమైనా ఉంటే కనుక చచ్చిపోతాయి అన్నమాట. ఇప్పుడు స్ట్రైనర్తో క్యాలీఫ్లవర్ ముక్కలు అన్నింటినీ తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసి పెట్టుకోండి. ఇలా అన్నింటినీ ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి ఒక అర స్పూన్ ఉప్పు, అలాగే రుచికి సరిపడంత కారం వేసుకోవాలి. ఇక్కడ మీ టేస్ట్కి తగినట్లుగా కారం అయితే వేసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, ఇంకా రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. ఇంకా మీకు మంచూరియా మంచి కలర్ఫుల్గా కావాలంటే కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేసుకోవట్లేదు, మనం ఇంట్లో వాళ్ళ కోసమే చేసుకుంటున్నాం కాబట్టి ఫుడ్ కలర్ అయితే వేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఆ పిండి మొత్తం క్యాలీఫ్లవర్ ముక్కలకి పట్టేలాగా కలిపేసుకోవాలి. ఒకవేళ కలుపుకునేటప్పుడు కోటింగ్ తక్కువగా అనిపిస్తే కనుక ఇంకొక స్పూన్ చొప్పున కార్న్ఫ్లోర్ అలాగే మైదా పిండి వేసుకొని మొత్తం కలిపేసుకోండి. కలుపుకునేటప్పుడు మాత్రం నీళ్లను జస్ట్ చిలకరించుకుంటూ కలిపేసుకోండి. అలాగే స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసి ఆయిల్ని అయితే మీడియం ఫ్లేమ్లో హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులోకి కలిపెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని అన్ని అయితే వేసేసుకోండి. ఆయిల్లో వేసిన తర్వాత ఎమ్మటే కలిపేసేయకుండా కొద్దిసేపు కాలనిచ్చి ఆ తర్వాత గరిటెతో రెండు వైపులకు తిప్పుకుంటూ ముక్కలన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యే కొద్దీ ముక్కలు కూడా ఇలా రెడ్ కలర్లోకి చేంజ్ అవుతూ ఉంటాయండి, చూస్తున్నారు కదా. ఇలా క్యాలీఫ్లవర్ ముక్కలన్నీ కూడా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత స్ట్రైనర్తో మొత్తం అన్నింటినీ ఆయిల్లోంచి బయటికి తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆయిల్ మొత్తాన్ని స్ట్రైన్ చేసేసుకొని ఆ తర్వాత ఒక ప్లేట్లోకి వేసి పెట్టుకోండి. సేమ్ ఇలాగే మిగిలిన ముక్కలన్నింటినీ కూడా ఫ్రై చేసుకోవాలి.
మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఒకసారి ఛానల్ పైన క్లిక్ చేసి వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి. ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని సపరేట్గా పెట్టేసుకోండి. ముక్కలన్నీ కూడా క్రిస్పీగా చాలా చాలా బాగున్నాయండి. కావాలంటే ఇలాగే ఒట్టిగా తినేసేయచ్చు. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని మంచూరియా చేసుకోవడం కోసం ఒక బౌల్లోకి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి అందులోకి కొద్దిగా నీళ్లు వేసి కార్న్ఫ్లోర్ మొత్తం నీళ్ళలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. అలాగే ప్యాన్లో ఉండే ఆయిల్ మొత్తం తీసేసి కొద్దిగా ఆయిల్ మిగిల్చుకొని అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకొని వెల్లుల్లిని కాసేపు ఫ్రై చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యాప్సికమ్ వేసుకొని ఇవన్నీ ఫ్రై అవ్వడం కోసం చిటికెడంత ఉప్పు కూడా వేసుకొని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ, క్యాప్సికమ్ కాస్త మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు అందులోకి కొద్దిగా సోయా సాస్, అలాగే కొద్దిగా టమాటా సాస్ వేసుకొని అలాగే కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని మళ్ళీ ఒకసారి స్పూన్తో కలిపేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిపేసుకొని అందులోకే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉన్నారంటే ఆ ఫ్లేవర్స్ మొత్తం కాలీఫ్లవర్ ముక్కలు పట్టి కాస్త సాఫ్ట్గా అవుతాయి అన్నమాట. అలా సాఫ్ట్గా అయిన తర్వాత కిందికి దించేసుకొని ఉంటే కనుక సన్నగా కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని కలిపేసి పిల్లలకి ఇచ్చారంటే చాలా ఇష్టంగా తింటారండి. బయట బండి మీద తెచ్చేవి వాళ్ళు టేస్టింగ్ సాల్ట్ ఇలా రకరకాలుగా ఏదేదో కలుపుతూ ఉంటారనమాట. అలా కాకుండా ఇలా ఇంట్లోనే హెల్తీగా చేసి పెట్టండి, పిల్లోళ్ళు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో చూసాక మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.